ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తూ ఉంటే నేను ఎక్కడో దట్టమైన అటవీ ప్రాంతంలో ప్రయాణం చేస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది కదా. నిజమే, నల్లమల అభయారణ్యంలో నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే ఈ ఓంకార క్షేత్రాన్ని దర్శించడానికి. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలోని ఓంకార క్షేత్రము ఇది. నంద్యాల నుంచి వచ్చిన దారి, ఇటు మనకు ప్రవేశం లేదు. ఇటు ఎదురుగా ఆ బ్రిడ్జి దాటి ముందుకు వెళ్తే ఆ పర్వత సానువుల్లో మనం ఆలయాన్ని చూడవచ్చు. ఇటువైపు వెళ్తే మహానందిని. దాదాపుగా 12 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఈ తెలుగుగంగ కాలువ వెంబడి ఆ రోడ్లో మనం ప్రయాణం చేస్తే మహానందిని చేరుకోవచ్చు. దాదాపు 12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. నువ్వు వర్షాకాలం అయినందున హోరుగా వర్షాలు పడుతూ ఉన్నాయి. తెలుగుగంగ కాలువ కూడా చాలా వేగంగా ప్రయాణిస్తూ ఉంది. ఇక్కడ మనం గమనించవచ్చు. మనం ఆల్మోస్ట్ ఓంకార క్షేత్రంలోకి ఎంటర్ అయిపోయాము. ఈ వ్యూ చూస్తుంటేనే మీకు చాలా వరకు అర్థమైపోయి ఉండాలి. ఎత్తైన వృక్షాలు, దట్టమైన అటవీ ప్రాంతము, పచ్చదనం పరుచుకున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. పదండి ముందుకు వెళ్దాం. ఈ ఓంకారంలో ఉన్న ప్రధాన ఆలయాన్ని ఓంకార సిద్ధేశ్వరం అని పిలుస్తూ ఉంటారు. ఓంకారం అనే పేరు ఎలా వచ్చిందంటే ఓం అనే ఆ శబ్దం మొట్టమొదటిసారిగా ఇక్కడే పుట్టిందట. అందుకే ఈ ప్రాంతాన్ని ఓంకారం అని పిలుస్తూ ఉంటారు. మరియు సిద్ధేశ్వరం అనే పేరు ఎలా వచ్చిందంటే పూర్వకాలంలో ఈ ప్రాంతంలో మునులు సిద్ధులు ఎక్కువగా తపస్సు చేసేవారట. అందుకని సిద్ధేశ్వరం అని పిలుస్తూ ఉంటారు. ఇక ఈ ఓంకార సిద్ధేశ్వరానికి సంబంధించిన చరిత్ర విషయానికి వస్తే, సృష్టి ఆరంభానికి ముందు మహావిష్ణువుకు బ్రహ్మదేవుడికి ఇద్దరి మధ్య వాగ్వాదం ఏర్పడింది. ఆ వాగ్వాదం ఏంటంటే ఎవరు గొప్ప అని. అలా వారు ఇద్దరు వాదులాడుకుంటున్న సమయంలో వారి మధ్యలో ఒక జ్వాలాలింగం భయంకరమైన శబ్దంతో దిక్కులు పిక్కటిల్లేలా చెవులు పగిలిపోయేంత శబ్దంతో ఆ జ్వాలలింగం పాతాళలోకం నుంచి పైకి వచ్చేసింది. అలా పైకి వచ్చిన ఆ జ్వాలలింగంతో పాటు ఓం అనే శబ్దం కూడా వచ్చింది. ఆ జ్వాలలింగం అలా పెరిగిపోతూనే ఉంది. వారిద్దరి మధ్య, మహావిష్ణువు అటు బ్రహ్మదేవుడు ఇద్దరి మధ్య అలా పెరిగిపోతూ ఉంది. అలా పెరుగుతూ ఉన్న సమయంలో ఓం అనే శబ్దంతో పాటుగా మరో రెండు మాటలు కూడా వినిపించాయి. నా ఆది అంతాన్ని ఎవరైతే కనుక్కుంటారో వాళ్ళే గొప్ప అని. బ్రహ్మదేవుడు హంసవాహనాన్ని ధరించి ఊర్ధ్వముఖంగా పైకి వెళ్ళిపోతాడు, ఎందుకంటే అంతాన్ని చూడ్డానికి. మహావిష్ణువు మాత్రం వరాహ రూపం ధరించి ఆదిని చూడ్డానికి పాతాళలోకానికి వెళ్తారు. మహావిష్ణువు పాతాళలోకంలోకి వెళ్ళిన తర్వాత, చాలా దూరం వెళ్ళిన తర్వాత ఈ పరీక్షను మనకు మహాశివుడే పెట్టాడు అని తప్పు తెలుసుకొని రిటర్న్ తిరుగు ప్రయాణం అవుతాడు. బ్రహ్మదేవుడు మాత్రం చాలా దూరం వెళ్ళిన తర్వాత రిటర్న్ ప్రయాణమై ఆయన వస్తూ వస్తూ ఒక మొగలి పువ్వును తీసుకొని వస్తాడు. వచ్చేసి మహాశివుని దగ్గరకు వస్తారు. మహాశివుడి దగ్గర మహావిష్ణువు మాత్రం, స్వామి నేను నీ ఆదిని చూడలేకపోయాను, నన్ను క్షమించు అని నిజం చెప్తాడు. బ్రహ్మదేవుడు మాత్రం అబద్ధం ఆడతాడు మహాశివుడి దగ్గర. ఏమనంటే, నేను నీ అంతాన్ని చూశాను, కావాలంటే నా చేతిలో ఉన్న ఈ మొగలి పువ్వును అడుగు అని చెప్తాడు. అప్పుడు మొగలి పువ్వు కూడా చూశాడు చూశాడు అని అది కూడా అబద్ధం చెప్తుంది. దాంతో మహాశివుడు కోపం కోపగించుకొని బ్రహ్మదేవునికి, నీకు ఈ భూమి మీద ఎక్కడ పూజలు అందుకోబడవు అని, ఎక్కడ దేవస్థానం ఉండదు అని శపిస్తాడు. మరియు మొగలి పువ్వుకు మాత్రం నువ్వు ఏ దేవుడి పూజలోనూ ఉపయోగించబడవు అని ఆ మొగలి పువ్వును శపిస్తాడు. అలా వారిద్దరిని శపించడం వల్ల వారిద్దరికి, స్వామివారికి బ్రహ్మదేవుడికి పూజలు లేవు. ఆ మొగలి పువ్వును ఏ పూజలోనూ వాడరు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ ఆలయ చరిత్రను ఈ బోర్డు మీద మనము చదవవచ్చు. ఇక్కడ ఉన్న ఈ ఆలయ పరిసరాలు చాలా మైమరిపించే విధంగా ఉంటాయి. ఇక్కడ ఉన్న వాతావరణం కానీ, పచ్చని చెట్లు కానీ చాలా మనసుకు ప్రశాంతతను కలిగిస్తాయి. ప్రతి ఒక్కరూ సందర్శించాల్సిన ప్రదేశం ఇది. ఆలయంలో మహాశివుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడు, మనం గమనించవచ్చు. చూడండి, ఆలయంలో లింగ రూపంలో మనకు మహాశివుడు దర్శనమిస్తూ ఉన్నాడు. ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది, మనం గమనించవచ్చు. ఇది నంది విగ్రహము. పక్కనే మనము అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు. మరియు వీరభద్ర స్వామిని కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఆలయ పరిసరాలను మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆలయ పరిసరాలు నేను చెప్పినట్టు చాలా ఆహ్లాదభరితమైన వాతావరణంలో ఈ ఆలయం అయితే నెలకొని ఉంది. ఎంత పెద్ద మర్రి వృక్షమో ఆ మర్రి వృక్షం కింద మనము ఆంజనేయ స్వామిని ఒక చెట్టు తొర్రలో మనం గమనించవచ్చు. చూపిస్తాను చూడండి. ఆ మర్రి వృక్షం కింద నాగదేవతల విగ్రహాలను, ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చాలా వరకు మనం చూడవచ్చు. ఇక్కడ వినాయకుడి విగ్రహము, నాగదేవతల విగ్రహాలను చాలా వరకు మనం ఇక్కడ చూడవచ్చు. చెట్టు త్వరలో ఒక ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మనం ఉంది అని చెప్పాను కదా, అదే మనం ఇప్పుడు చూస్తుంది. చూడండి ఒకసారి.
ఒక మహాముని ఇక్కడ ప్రతిష్ఠించాడట. తర్వాత ఆ విగ్రహం మీద ఈ చెట్టు అనేది పెరిగిపోయింది. చూడండి చెట్టుకు ఎలా ముడుపులు కట్టారో. సంతానం కోసం కూడా ఇక్కడ ముడుపులు కడతారట. ప్రధాన ఆలయంలో ఉన్న శివలింగం దగ్గర మనము చెవి పెట్టి వింటే ఇప్పటికీ ఆ ఓంకార శబ్దం అనేది మనకు వినిపిస్తూనే ఉంటుంది. ఈ చెట్టుకు చూడండి, చెట్టు వేరు, ఇది వినాయకుడు రూపంలో చాలా అద్భుతంగా ఉంది. అందుకే నేను వీడియో చేశాను. చాలా చాలా అద్భుతంగా ఉంది, నాకు నచ్చింది. పక్కనే సూర్యభగవానుడు గుర్రాలను వేసుకొని రథాన్ని తోలుతున్నట్లుగా మనము చూడవచ్చు. ఆలయ పరిసరాల్లో ఒక కోనేరు కూడా ఉంది, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆ కోనేరు ఇది. దీన్ని పంచబుగ్గల కోనేరు అని కూడా పిలుస్తారు. ఈ కోనేరును కాశీనాయన గారు త్రవ్వించారట. చూడండి పంచబుగ్గలు. ఈ బుగ్గ అంటే నీరు భూమిలో నుంచి బయటికి ఉద్భవించడం మనం ఇక్కడ గమనించవచ్చు. చూడండి భూమిలోంచి ఆ నీరు ఆ ఇసుకను తన్నుకుంటూ ఎలా వస్తూ ఉందో. ఆలయ పరిసరాలను మీరు గమనిస్తున్నారు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ కాశీనాయన గారి నిత్యాన్నదాన సత్రం ఉంటుంది. ఈ నిత్యాన్నదాన సత్రంలో పేద, బడుగు, బలహీన వర్గాలు అని ఏమీ చూడరు. ఎవరైనా సరే ఉదయం 6 గంటల నుంచి అల్పాహారంతో పాటు మధ్యాహ్న భోజనము, సాయంత్రం భోజనము, ఇలా ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడైతే అన్నప్రసాదం అయితే మనకు లభిస్తూ ఉంటుంది. ఈ అన్నప్రసాద కేంద్రం నుంచి మనము ఒక 10 అడుగులు ముందుకు వేస్తే ఆది దంపతులైన ఆ మహాశివుడు, ఆ పరమేశ్వరిది అమ్మవారిని మనం చూడవచ్చు. చూడండి, కొంచెం దూరం వెళ్తే మనము ఆది దంపతులను చూడవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో కదా విగ్రహాలు. ఈ విగ్రహాల పక్కనే కాశీనాయన గారి అద్దాల మండపం కూడా మనం గమనించవచ్చు. కాకపోతే నేను వెళ్ళిన సమయంలో అది క్లోజ్ చేసి ఉండటం వల్ల నేను మీకు చూపించట్లేదు. చూడండి, ఆ కార్నర్లో అక్కడ కనిపిస్తున్నది కాశీనాయన గారి అద్దాల మండపం. నేను వచ్చినప్పుడు క్లోజ్ చేసి ఉంది. ఇక్కడ ఉన్న ఎత్తైన చెట్లు, పచ్చని వాతావరణం ఈ నల్లమల పర్వత సానువుల్లో అద్భుతంగా ఉంటుంది. మన ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా సాగుతూ ఉంది. ఇప్పుడు మనము కొండ మీద ఉన్న బ్రహ్మంగారి ఆలయాన్ని, ఆ పైన ఉన్న మరో కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని, కాళీమాత ఆలయాన్ని, కామాక్షిదేవి ఆలయాన్ని కూడా మనం దర్శించుకోవడానికి నేను వెళ్తున్నాను. నా ఎదురుగా వెళ్తున్న వీళ్ళిద్దరూ నాకు దారి చూపించడానికి వచ్చారు.
అద్భుతమైన అటవీ ప్రాంతము నల్లమల అభయారణ్యంలో మనము ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎవ్వరూ ఒంటరిగా రాకూడని ప్రదేశం ఇది. వర్షాలు పడడం వల్ల పుట్టగొడుగులు కూడా వచ్చాయి. ఏ ఒక్కరూ ఒంటరిగా రాకూడని ప్రదేశము, క్రూర మృగాలు సంచరించే ప్రదేశము. ఈ చెట్టుకు ఓ చిన్న చిన్న కాయలు కనిపించాయి, చూపిస్తాను చూడండి. తింటే మాత్రం చాలా చేదుగా అనిపించాయి, చాలా అంటే చాలా చేదుగా. ఈ రోడ్డు ఒకప్పుడు ఇలా ఉండేది కాదు, రాళ్ళు రప్పలతో నిండిపోయి నడవడానికి చాలా కఠినంగా ఉండేది. పైన బ్రహ్మంగారి దేవస్థానం చూపిస్తానని చెప్పాను కదా, ఈ మెట్ల ద్వారా పైకి వెళ్తే మనము బ్రహ్మంగారి దేవస్థానాన్ని చూడవచ్చు. సింహం నోటిలోంచి మనం వెళ్తున్నట్టుగా దీన్ని చిత్రీకరించారు, నిర్మించారు. ఆ మంచు కొండల్లో మహాశివుడు ఉద్భవించినట్టుగా అక్కడ నమూనాలు అయితే ఉంచారు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడి నుంచి మెట్లు ఎక్కి ఓ 10 మెట్లు ఎక్కి పైకి వెళ్తే బ్రహ్మంగారి దేవస్థానాన్ని మనం గమనించవచ్చు. లోపల నందీశ్వరుడు, గరుత్మంతుడు, చాలా వరకు విగ్రహాలను మనం గమనించవచ్చు. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడి నుంచి చూసినా ఓంకార క్షేత్రం మనకు చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి లోపల నంది విగ్రహాన్ని, వెనక పరమేశ్వరుడి రూపాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడి నుంచి దాదాపుగా 1-1.5 కిలోమీటర్ మనము ఇంకా అడవి ప్రాంతంలో నడిస్తేనే వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని, వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని మనం దర్శించుకోవచ్చు. మీ నుంచి నేను కోరుకునేది ఒకటే, ఈ వీడియోకి ఒక్క మంచి కామెంట్, ఒక్క లైక్ కొట్టిన వెంటనే పక్కనే వచ్చే ఒక హైప్ బటన్ టచ్ చేసి మన వీడియోను హైప్ చేస్తే చాలు, ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. నేను మీ నుంచి కోరుకునేది అదే. ఈ దట్టమైన అటవీ ప్రాంతంలో నేనే కాదు, మాతో పాటుగా చాలామంది ఇలా స్వామివారి ఆలయాన్ని దర్శించడానికి వస్తూ ఉన్నారు. మీరు గమనించవచ్చు, ఈ రోడ్డు ఒకప్పుడు ఇలా ఉండేది కాదు, రాళ్ళు రప్పలతో నిండిపోయి ఉండేది. ఈ కీటకాన్ని చూడండి, పక్కన ఉన్న గడ్డికి ఈ కీటకానికి ఎలాంటి తేడా అనేది లేదు. గడ్డి ఏ రంగులో ఉందో ఈ కీటకం కూడా అలానే ఉంది, సేమ్ సేమ్ కలిసిపోతూ ఉంది. చాలా అద్భుతంగా అనిపించింది నాకు. ఆ గడ్డి రంగు, ఆ కీటకం రంగు రెండూ ఒకేలా ఉంది. ఇక్కడి నుంచి మేము చాలా వరకు నడవాలి. పైన మాత్రం వాతావరణం మేఘావృతమై ఉంది, వర్షం వస్తుందేమోననే భయం కూడా ఉంది. దాంతోపాటు మేము కొంచెం వేగంగా నడవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. దట్టమైన అటవీ ప్రాంతము, క్రూర మృగాలు ఏ సమయంలో దాడి చేస్తాయో మనకు తెలియదు. కాబట్టి మనం ఒంటరిగా వెళ్ళకూడదని నా మనవి. ఈ కుక్కలు వచ్చేసి దేవస్థానం దగ్గర ఉన్న వాళ్ళ పెంపుడు కుక్కలు. అవి మమ్మల్ని చూసి రిటర్న్ అయ్యాయి. మేము ఆల్మోస్ట్ దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసినట్టున్నాము.
పచ్చదనం పరుచుకున్నట్టుగా ఉంటుంది ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి చూడండి. మేము ఆల్రెడీ దేవస్థానం దగ్గరికి అయితే వచ్చాము. మనం ఇక్కడ కనిపిస్తున్న రైట్ సైడ్లో కనిపిస్తున్నది కాళీమాత, కామాక్షిదేవి ఇద్దరి విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఈ ఆది పరాశక్తి ఆలయాలను మనం దర్శించుకోవచ్చు. ముందుగా కాళీమాత ఆలయాన్ని, పక్కనే కామాక్షిదేవి ఆలయాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. అమ్మవారి రూపాలు ఎన్నైతే ఉన్నాయో అన్ని రూపాలను ఈ గోడల మీద చిత్రించి వాటి ఆ విగ్రహాలకు చీరను చుట్టి అలంకరించారు. నాకు చాలా బాగా అనిపించింది, చాలా అద్భుతంగా ఉందనిపించింది. ఈ ఆలయ పరిసరాలు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంటాయి. చూడండి ఒకసారి ఆలయ పరిసరాలు ఎలా ఉన్నాయో. మనము ఉంది ఇప్పుడు శ్రీ కాళీ దుర్గాదేవి మాతను మనం దర్శించుకుంటూ ఉన్నాము. ఎదురుగా కాస్త జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, అమ్మవారిని చాలా దగ్గరగా జూమ్ చేసి చూపిస్తూ ఉన్నాను. అలంకరిస్తూ ఉన్నారు అమ్మవారిని. పక్కనే మనము కామాక్షిదేవి అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. నేను వచ్చినప్పుడు గేటు వేసి ఉంది. ఈ ఆలయానికి ఎదురుగానే గరుత్మంతుణ్ణి, ఆంజనేయ స్వామిని ఇద్దరిని మనము ఇక్కడ దర్శించుకోవచ్చు. పైగా ఈ క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామి వారు కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. వెనకమాల పెద్ద అయిన వెంకటేశ్వర స్వామి వారు కూడా ఉన్నారు. ఆ ఆలయాన్ని మనం చూస్తున్నాము. ఒక 100 మీటర్స్ ముందుకు నడిస్తే ఈ ఆలయాన్ని మనం చేరుకోవచ్చు. దట్టమైన అభయారణ్యంలో ఈ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అయితే ఉంది మనకు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనం ధ్వజస్తంభాన్ని చూస్తూ ఉన్నాము. ఇంకో విషయం ఏంటంటే ఈ ఆలయ సన్నిధిలో కూడా కాశీనాయన గారి నిత్యాన్నదాన సత్రం అయితే ఉంది. ఇక్కడ కూడా మనము రెండు కొండలు ఎక్కి అలసిపోయి వచ్చి ఉంటాం కాబట్టి ఇక్కడ కూడా మనం భోజన సంతర్పణ అయితే చేస్తూ ఉంటారు, మనకు స్వీకరించవచ్చు. మీకు చాలా అద్భుతమైన వీడియో, ఒక మంచి వీడియో చూపించానన్న సంతోషం నాకు ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరియు మీ నుంచి కోరుకున్నది అదే ఒకటే, ఒక్క లైక్, ఒక మంచి కామెంట్, కింద వచ్చిన హైప్ బటన్ను టచ్ చేసి మన వీడియోను హైప్ చేసి మరికొంతమంది చూస్తారు. Thank you, thank you, thank you, thanks for watching.